హాయ్ హలో అండి, welcome to our channel. నేను ఇక్కడ వెజిటేబుల్ ఎగ్ రైస్ చేయబోతున్నాను. క్యారెట్ కట్ చేయడం అంటే చాపింగ్ ప్యాడ్ పైన చాలా హార్డ్గా అనిపిస్తుంది నాకు. ఇలాంటి వెజ్ కట్టర్ పైన ఏ సైజ్ అంటే ఆ సైజ్ కట్ చేయవచ్చు. దానికోసం ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి అండ్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అవి కాస్త గోలాక కరివేపాకు వేసి ఇప్పుడు క్యారెట్ వేసి అవి గోలిన తర్వాత ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసి అవి కాస్త గోలిన తర్వాత టమాటాలు వేసి ఇవి చాలాసేపు కాస్త వేగనివ్వాలి. ఇంకా వేగిన తర్వాత ఒక త్రీ ఫోర్ ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ కాస్త గోలిన తర్వాత ఇక్కడ రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసామంటే వెజిటేబుల్ ఎగ్ రైస్ రెడీ. ఇక్కడ దోశ కోసం పెసళ్ళు మిల్లెట్స్ వేస్తున్నాను. పెసల్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పెసళ్ళు, రైస్ అండ్ అరికలు అండ్ సామలు, నల్ల పొట్టు మినుములు, ఒక కప్పు బియ్యం. అంటే సిక్స్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి టూ డేస్ అయినా రావాలి కదా. ఆడవారికి ఈ నానబెట్టడం, మిక్సీ పట్టడం ఇదే పెద్ద పని కదా. ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడిగి నైట్ అంతా నానబెట్టాలి వీటిని. కట్ చేస్తే ఇక్కడ గారెల ప్రహాసనం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను నాలుగు కిలోల పిండి తీసుకున్నాను. దానికి సరిపడా జీలకర్ర వేసి కరివేపాకు మాత్రం దండిగా వేయాలి. కరివేపాకులో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అయ్యో హెయిర్ మొత్తం పోతుందే అని బాధపడతారు కదా, కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటాయి. ఉల్లిపాయ, ఎల్లిపాయలు, ధనియాలు ఈ మూడు కలిపి గ్రైండ్ చేసి వేయాలి. పల్లీలు, శనగపప్పులో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయి. శనగపప్పు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటాయి. ఉప్పు కారం వేసి నా ఇక్కడ నాలుగు కిలోలకు గాను నాలుగు పెద్ద స్పూన్ల కారం తీసుకున్నాను. ఉప్పు దానికి సరిపడా వేసుకోండి. ధనియాల పౌడర్, ఓమా, ఫైనల్గా జీలకర్ర మెంతుల పొడి వేసి వేడి నీళ్ళతో కలుపుకుంటే చాలా ఈజీగా చేయొచ్చు. నువ్వులు కూడా వేసుకోండి. నువ్వులు కూడా వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. నువ్వులలో కాల్షియం కూడా ఎక్కువనే ఉంటుంది కదా.
అండ్ నిన్నెవరో కామెంట్లో సకినాలను నువ్వుల చెప్పులు అంటాం అని కామెంట్ చేశారు. నాకు అర్థం కాలేదు, అంటే స్పెల్లింగ్ మిస్టేక్ అనుకుంటా. చాలాసేపు ఆలోచించాను అంటే ఏంటి అని. తర్వాత మా వారిని అడిగితే నువ్వుల చెప్పులు కాదు నువ్వుల చెక్కలు అని అన్నారు. ఎనీవే, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలిపినందుకు చాలా ధన్యవాదాలండి మీకు. ఒక డేలో లేవగానే ఒక పాజిటివ్గా ఆలోచిస్తే ఆనందంగా ఉంటాం, నెగటివ్గా ఆలోచిస్తే బాధతో ఉంటాం. Anyways, be positive. ఈ గారెల ప్రవాసం అయితే ఒక్కరితో అయ్యే పని అయితే కాదు, ఇద్దరు లేదా ముగ్గురు ఉండాలి. ఒక్కరు చేయడానికి, ఒకరు కాలవడానికి, ఒకరు ముద్దలు చేయడానికి, ఇలా ఇద్దరు ముగ్గురు ఉంటే చాలా ఈజీగా అవుతుంది ఈ పని. ఇలా చేసుకున్న గారెలను వేడి వేడి నూనెలో వేయాలి. నూనె వేడిగా లేకుంటే గారెలు అంతా క్రిస్పీగా ఉండవు. అండ్ గారెలు కూడా ఆరకూడదు, వెంట వెంటనే వేయాలి. ఆ పెద్ద స్టవ్ కందాలంటే చాలా ఫాస్ట్గా చేయాలన్నమాట. ఒక్కరు చేసుకుంటే ఒక కేజీ పిండి వరకు చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంత పెద్ద పని చేస్తుంటే టీ తాగకపోతే ఎలా? ఒక కప్ టీతో చిల్ అవ్వాల్సిందే మరి. ఒక బుట్టలో వేసి ఆరిన తర్వాత మాత్రమే క్యాన్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా మొదలు పెట్టండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.